పేద ప్రజలకు ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించే ఆరోగ్యశ్రీ పథకానికి ఆంధ్రప్రదేశ్లో ఇబ్బందులు వచ్చాయి. ఆరోగ్యశ్రీ సేవలు అందించే విషయంలో ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. మే ఇరవై రెండు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వానికి స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం సోమవారం లేఖ రాసింది. పెండింగ్ బకాయిలు చెల్లించని కారణంగా బుధవారం నుంచి ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు అందులో స్పష్టం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి బకాయి ఉన్న పదిహేను వందల కోట్లు పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేకుంటే మే ఇరవై రెండు నుంచి సేవలు నిలిపివేస్తామంటూ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీషాకు ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం ఒక లేఖ రాయడం జరిగింది. మరోవైపు పెండింగ్ బకాయిల విషయమై ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వానికి లేఖ రాసినట్లు స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం తెలిపింది. అయినా ఇప్పటి వరకు కేవలం యాభై కోట్లు మాత్రమే చెల్లించారని, తప్పనిసరి పరిస్థితుల్లోనే తాము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని వాళ్ళు ఈ లేఖలో స్పష్టం చేయడం జరిగింది. మరోవైపు బకాయిల చెల్లింపు విషయంలో మే నెల ప్రారంభంలో నెట్వర్క్ ఆసుపత్రులు కూడా ప్రభుత్వానికి లేఖలు రాశాయి. బకాయిలు చెల్లించకపోతే మే నాలుగు నుంచి నగదు రహిత చికిత్సలు నిలిపివేస్తామంటూ అందులో హెచ్చరించాయి. తాజాగా ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం కూడా ఈ విషయమై వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓకు లేఖ రాయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలను చెల్లించాలంటూ ఆసుపత్రులు ఎప్పటి నుంచో కోరుతున్నాయి. దీనిపై పలుమార్లు ప్రభుత్వానికి లేఖలు కూడా రాశాయి. అలాగే ఆరోగ్యశ్రీ కింద అందిస్తున్న చికిత్సలకు ఇచ్చే ప్యాకేజ్ రేట్లు కూడా పెంచాలని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. సుమారుగా పదేళ్ల కిందటి ధరలనే ఇప్పటికీ అమలు చేస్తున్నారని, ఈ నేపథ్యంలో ప్యాకేజీ ధరలు పెంచాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు.